సో ఈరో ఈరోజు స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ ఆ, ప్రోగ్రామ్ ఆ, కింద మన పిహెచ్సి నల్లచెరువు నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో మెయిన్గా ఈ కార్యక్రమంలో ఏఎన్ గర్భవతులు, బాలింతలతో పాటు క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఇంపార్టెంట్. సో మనకి ఈఎన్టీ మేడం వచ్చారు, ఓరల్ క్యాన్సర్ గురించి చెప్పారు. అలానే ఫీమేల్స్లో ఎక్కువగా వచ్చే క్యాన్సర్స్ గర్భసంచి ఆ, ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటాము. అలానే రొమ్ము క్యాన్సర్ కూడా మన భారతదేశంలో ఆడవాళ్ళకి ఎక్కువ వచ్చే ఎక్కువగా వచ్చే క్యాన్సర్స్ అన్నమాట. మెయిన్గా రొమ్ము క్యాన్సర్ అంటే మనందరికీ తెలిసిందే. ఆ, ఎట్లా ఉంటాయి వీటి లక్షణాలు అంటే, రొమ్ములో ఎక్కడైనా కూడా ఒక ఆ, గడ్డ మాదిరి ఎప్పుడైనా వాళ్ళు ఏ- వాళ్ళు చూసుకున్నప్పుడు గడ్డ మాదిరి తెలవడము, లేదంటే రొమ్ము రంగు మారడము, ఆ, ముక్కు ద్వారా ఆ, పాలిస్తాం కదా, ఆ ముక్కు దగ్గర నుంచి ఏమన్నా డిశ్చార్జ్ లాగా చీము కానీ పాలు కానీ రక్తం కానీ కారడము, ఆ, రొమ్ము గట్టిగా అయిపోవడము, ఆ, రంగు మారిపోయి ఉండడము, ఇలాంటి ఆ, లక్షణాలు ఏమన్నా ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రవ సంప్రదించవలసిందిగా ఆ, తెలియజేస్తున్నాము. అలానే మీ ఆశా కార్యకర్తకి తెలియజేసినా కానీ వాళ్ళు మాకు చెప్తారు. మేము తర్వాత దాన్ని స్క్రీన్ చేసి ఏమన్నా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అవసరమైతే పంపించడం జరుగుతుంది. సో ముందుగా ఈ లక్షణాలు ఉంటే ఆ, ఇదేమో రొమ్ము క్యాన్సర్ లాగా ఉండొచ్చేమో అన్న అవగాహన మీ అందరూ కలుగజే తెలుసుకొని ముందుగా ఆ, హాస్పిటల్కి రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలానే ఇవి ఎ- ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉం- ఉంటుంది అంటే ఆ, రె- ఆ, ఆ, పా పాలు పిల్లలకి ఆ, సరిగ్గా పాలు ఇవ్వకపోయినా, అలానే త్వ త్వరగా వాళ్ళు మెచ్యూర్ మెచ్యూరిటీ అనేది వాళ్ళు త్వరగా అయినా, లేదంటే ఆ, ముట్లు నిలిచిపోవడం లేట్గా నిలిచిపోయినా కానీ ఇలాంటి రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ వాళ్ళల్లో ఉంటుంది. అలాగే సర్వైకల్ క్యాన్సర్, ముఖ ఆ, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే ముట్లు ఆగిపోయిన ఆడవాళ్ళకి మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అవ్వడము, డిశ్చార్జ్ ఏదైనా వెజైనల్ డిశ్చార్జ్ రావడము, ఆ, ఫ- ఆ, అది ఎలా అంటే ఆ, నెలలో వాళ్ళు ఆ, ఒక్కసారే పీరియడ్ అయితే రెండు మూడు సార్లు, నెలలో రెండు సార్లు ఏమన్నా పీరియడ్ రిపీట్ అవ్వడము, ఆ, ఇంకేమన్నా డిశ్చార్జ్ వాళ్ళకి వెజైనల్ డిశ్చార్జ్ ఏమన్నా ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ అలా ఏమన్నా తెలిసినా, ఇంకే ఆ, దానికి సంబంధించి విపరీతమైన కడుపు నొప్పి రావడము, ఇలాగా ఆ, భార్యాభర్త కలిసిన తర్వాత ఆ, కడుపు నొప్పి రావడము, బ్లీడింగ్ స్టార్ట్ అవ్వడము, ఇవన్నీ ఏమన్నా మీకు సిమ్టమ్స్ ఏమన్నా ఆడవాళ్ళలో మీరు గమనించినట్లయితే ఆ, వెంటనే మీరు మెడికల్ స్టాఫ్ని కం- సంప్రదించండి, లేదా మీ ఆశా కార్య కార్యకర్తకు తెలియజేసినా వాళ్ళు మాకు తెలియజేస్తారు. సో ఈ సిమ్టమ్స్ అన్నిటిని ఏముందిలే అని లైట్గా తీసుకుంటే ఇవి చాలా దూరం తీసుకెళ్తాయి. ముందుగా తెలియజేసుకుంటే ఈ రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, ఈ మూ- మూడింటిని ముందుగా మనం ప్రైమరీగా మనము ప్రివెన్షన్ చేసుకోవచ్చు. ముందుగా తెలుసుకుంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకొని వీటి బారిన పడకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. సో ప్రతి ఒక్క మహిళ ఈ క్యాన్సర్ని ఆ, గుర్తించుకొని ఏమన్నా ఇబ్బంది ఉంటే వెంటనే ఆ, మనల్ని సంప్రవ సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.